మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గంలో పలు మండలాల్లో మంగళవారం కురిసిన అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం తడిసిపోవడం బాధాకరమని ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah M L A Birla Aili విచారం వ్యక్తం చేశారు. బుధవారం ఆయన అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులు Farmers అధైర్యపడొద్దని, ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం Yadadri జిల్లా joint collector Yadadri district joint collector తో ఫోన్లో మాట్లాడి మిల్లర్లు రైతులను ఇబ్బందులు పెట్టకుండా చూడాలని, లారీలను ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పంపించి వడ్లు కొనుగోలు చేయాలని సూచించారు. రైతులకు ధైర్యం నింపి ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని పూర్తిస్థాయి మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.